రాష్ట్రం ఆగమైపోతుంది. ఇప్పుడు ప్రజలు ఒకటే అడిగిర్రు, 100 రోజుల్లో చెల్లిస్తాను మీ గ్యారంటీ లేవురా అనుకుంటా తిడతా ఉన్నారు. మరి తిడతా ఉన్నప్పుడు ఏమని మొదలుపెట్టిల్లు? లంకె బిందెలు ఉన్నాయి వచ్చినా లంకె బిందెలు ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు నేను ఏదైనా చేద్దామన్నా కూడా ఏ శాఖ వైపు పోయినా కూడా కేసీఆర్ అక్కడ అప్పు చేసినట్టే అవుపడుతుంది, నేను పోయి మిత్తులు కడుతున్నా తప్ప రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా లేదు, రాష్ట్రంలో చిల్లి గవ్వ కూడా లేదు, ప్రజలకు ఏం హామీలు ఇవ్వాలని కూడా పైసలు లేవు. టీచర్ ఉద్యోగస్తులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలంటేనట వాళ్ళకు ఎక్కడ పోయినా కూడా అప్పులు ఇచ్చేటోళ్ళు లేరట, వాళ్ళని ఎవరు నమ్మట్లేదట. ప్రజలను ఎర్రోళ్ళని చేసిళ్ళు, ప్రజలను ఎర్రోళ్ళని నమ్ముతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు అమాయకులను చూసి ఇష్టానుసారంగా మాటలతోటి కేసీఆర్ మీద దుష్ప్రచారం చేసుకుంటా కేసీఆర్ అప్పు చేసిందని నానా రకాలుగా వేలాను వేల కోట్ల రూపాయలు ఈరోజు Congress పార్టీ దొబ్బు తింటుంది, పందులు లెక్క పడి తింటూ ఉన్నారు. మీరు చూడొచ్చు మిత్రులారా, ఇప్పుడు సన్న బియ్యం పంపిణీ కింద మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హెలికాప్టర్ వేసుకుని పోయారట. హెలికాప్టర్ ప్రజలకేమో ఏమైనా చేద్దామంటే డబ్బులు ఉన్నాయి. వీళ్ళు తిరిగిన హెలికాప్టర్ ఛార్జీలు బట్టే చెప్పచ్చు రాష్ట్రంలో ఉన్న మహిళలకు 2500 చొప్పున ఒక సంవత్సరం పంచు వీళ్ళు తిరిగిన ఖర్చులకే చూసుకుంటే వేలాది కోట్ల రూపాయలు వీళ్ళ అయ్యా గిట్ల సంపాదించి పోలే తెలంగాణ రాష్ట్రంలో. మన సొమ్ము, మన పన్ను, మనం కడుతున్న చెమట ఓడిచి కడుతున్న పన్నులను ఈరోజు రాజ్యభోగాలు అనుభవిస్తూ ఉన్నారు. ఏమని అంటే మా దగ్గర డబ్బులు లేవు, మరి ఇంకో మాట్లాడితే కేసులు, జైళ్ళు, లాఠీ చార్జీలు, దాడులు. ఒకసారి Venkatreddykomatreddy గారు రాష్ట్రంలో మంత్రివర్గం కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, డబ్బులు లేవు, మరి వీళ్ళు తిరగడానికి ఈ హెలికాప్టర్ యాడ నుంచి వచ్చింది? ఏంది? జస్ట్ ఓన్లీ సన్న బియ్యం పంపిణీ చేయడానికే హెలికాప్టర్ వేసుకొని పోయినట్టు ఆషామాషా. యుద్ధం సాధించినట్టు చూడండి. ఇది వీళ్ళ పరిస్థితి ఏమో ఇట్లా ఉంది. వీళ్ళకు రాష్ట్ర ప్రజలకు ఇవ్వడానికట ఒక్క రూపాయి చిల్లి గవ్వ కూడా లేదట. Rythubandhu అడిగితే మా దగ్గర డబ్బులు లేవు, Rythurunamafi అడిగితే మా దగ్గర డబ్బులు లేవు, మహిళలకు 28 అడిగితే మా దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు అడిగితే మా దగ్గర డబ్బులు లేవు, ఆటోకి ఇస్తామన్న భరోసా పరంగా చూసుకుంటే మా దగ్గర డబ్బులు లేవు, పేద ప్రజలకు భూమి పంచాలన్న డబ్బులు లేవు, ఇందిరమ్మ ఇల్లు చేయించాలన్న డబ్బులు లేవు. వేలాని వేల కోట్ల రూపాయలు, ఒకటి కాదు, రెండు కాదు, 420 హామీలు, 420 హామీలు, 6 గ్యారంటీలు. అది నోరా మురిక్కల మోరా అనుకుంటా ప్రజలు తిప్పిస్తా ఉన్నారు. అరే తిరిగి తిరిగి మాకు పెద్ద మొండి చేయ చూపెట్టారు గారా. మరి ఇష్టానుసారంగా ఒక హెలికాప్టర్ వేసుకొని తిరగడానికి 10 కోట్లు, 5 కోట్లు, వేలాది కోట్ల రూపాయలు తగిలేస్తా ఉన్నారు. రాష్ట్ర సొమ్ముని యొక్క ఆగంపాలు చేస్తూ ఉన్నారు, రాష్ట్ర సొమ్ముని యొక్క బరిబాద్ చేస్తూ ఉన్నారు, పందులు లెక్క దోసుకొని తింటా ఉన్నారు. వెంకటరెడ్డి కోమటిరెడ్డికి జస్ట్ సన్న బియ్యం పంపిణీ కోసము హెలికాప్టర్ వేసుకొని పోవాల్సిన అవసరం వచ్చింది? ఏ అక్కడి నుంచి దిగి కార్లో పోలేడా?
ఇంత ఘోరమా? రాష్ట్ర సొమ్ముని ఈ విధంగా బరిబా చేస్తూ ఉన్నారు, గాల్లో ఇష్టానుసారంగా ఖర్చు చేస్తూ ఉన్నారు. పందులు లేక పందుల నయం అనుకోవాలి, ఇంకా పందుల నయం అనుకోవాలి. అంత ఘోరంగా తింటా ఉన్నారు మిత్రులారా, ఖర్చు చేస్తూ ఉన్నారు. ప్రజలు మేలుకోవాలి. కేసీఆర్ అప్పు చేసిన దానికి ప్రతికి ప్రతికలు ఉన్నాయి, ప్రతి దానికి నిజాలు ఉన్నాయి, ప్రతి దానికి ఆధారాలు ఉన్నాయి. దేనికోసం చేసిండు? 2014 ముందు తెలంగాణ ఎట్లుండే, 2014 తర్వాత తెలంగాణ ఎట్లుండే, నీళ్లు 2014 ముందు ఎడారి ప్రాంతం ఎట్లుండే, నీళ్లు బారిన ఆ బీడు భూముల్లో కూడా పచ్చటి పచ్చని మొక్కలతోటి సెలయేళ్లు పరిగెత్తుకుంటూ పారిన ఆ నీళ్ల పరిస్థితి ఎట్లుండే, దానికోసం కేసీఆర్ గారు కష్టపడ్డారు. 83,000 కోట్ల రూపాయలతోటి కాళేశ్వరం కట్టిండు, ఆ నీళ్ళను బీడు బారిన పొలాలకు పంపించిండు. పెద్ద పెద్ద రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ 1 స్టేజ్కి తీసుకుపోయిండు ఓన్లీ కేసీఆర్ ఘనత, అప్పు చేయడం వల్లనే. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ఏం చేసిండు? తీసుకొచ్చిన అప్పు ఎవరికి ఇచ్చిండు? 1,65,000 కోట్ల రూపాయలు. ఒక 2 సంవత్సరాలు దాటక ముందే ఏ పథకం ఇచ్చిండని, ఏ పిల్లర్ కట్టిండని, ఏ ప్రాజెక్ట్ కట్టిండని రేవంత్ రెడ్డి గారు 1,65,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఏ రైతుకు రుణమాఫీ, ఏ రైతుకు Rythubandhu, ఏ పేదలకు భూములు ఇచ్చిండు, ఏ విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చిండు, ఏ సమస్యలపైన రేవంత్ రెడ్డి స్పందించడని వేలాను వేల కోట్ల రూపాయలు అప్పైనాయి. రాష్ట్రం నుంచి వచ్చే ఆదాయం ఎవడి జేబులో పోతా ఉంది? రాష్ట్రం ఆదాయం తిన్న ఆ దొంగగాడిది ఎవరు? రాష్ట్రం సొమ్ముని ఆదాయం గురించి బడ్జెట్ కాపీలో కూడా బయట పెట్టకుండా ఇష్టానుసారంగా తింటా ఉన్న దరిద్రులు ఎవరు? అప్పు అప్పు అనుకుంటా ప్రజలు పిప్పి పిప్పి చేస్తూ, ప్రజల్ని ఆగం చేస్తూ, ప్రజలకి రావాల్సిన పథకాలు కూడా అందియకుండా డ్రామా చేస్తున్న ఈ గాడిదలు ఎవరు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇక్కడైనా మేలుకోవాలి. అప్పులు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేసింది అభివృద్ధి కోసం చేశాడు. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు? రాష్ట్రంలో నుంచి ఆదాయం వచ్చే దాంట్లో 100% ఆదాయం వస్తే దాంట్లో నుంచి 2% మాత్రమే అప్పులకు పోతుంది. 98% మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వ్యయానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన ఖర్చు చేయడానికి మిగిలిన ఉన్న డబ్బులు. దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారు మిత్రులారా అంటే జస్ట్ తిరగడానికి, తాన తందాలు చేయడానికి, ప్రజల్ని ఆగం చేయడానికి, ప్రెస్ మీట్లు పెట్టడానికి, గుర్తొచ్చినప్పుడు ఒక సభ పెట్టి మీటింగ్ పెట్టి బిర్యానీలు విందులు పందులు లెక్క తినడానికి తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని సర్వం భ్రష్టు పట్టించిల్లు.